Big boss హౌస్లో టికెట్ to ఫినాలి టాస్క్లు చాలా గట్టిగా జరుగుతున్నాయని చెప్పవచ్చు. బిగ్ బాస్ హౌస్లో ఈ టికెట్ ఫినాలిలో సిక్స్ లెవెల్స్ అయితే ఇవ్వబోతున్నాడు. ఫస్ట్ లెవెల్లో టిక్ టాక్ అన్న టాస్క్లో అయితే అర్జున్ అంబటి విజయం సాధించినట్లు తెలుస్తుంది. అయితే రెండవ టాస్క్ అయితే ఒక గార్డెన్ ఏరియాలో నుంచి ఫ్లవర్స్ యాక్టివిటీ రూమ్లోకి తెచ్చి ఎవరు ఎక్కువ ఫ్లవర్స్ అయితే పెట్టడం జరుగుతుందో వాళ్ళు ఈ టాస్క్లో విన్ అయినట్టు తెలుస్తుంది. అయితే ఈ ఈ టాస్క్లో పల్లవి ప్రశాంత్ రెచ్చిపోయాడని చెప్పవచ్చు. ఈ టాస్క్లో ఆరు వందల పైగా ఫ్లవర్స్ని తెచ్చి యాక్టివిటీ రూమ్లో పెట్టడం అయితే జరిగింది. అయితే ఇది రెండో లెవెల్ టాస్క్లో అయితే పల్లవి ప్రశాంత్ విజయం సాధించాడు. అయితే మూడో టాస్క్ అయితే బిగ్ బాస్ హౌస్లో పెట్టేసుకుంటూ వచ్చాడు. ఈ టాస్క్లో అయితే ఈ టాస్క్లో బిగ్ బాస్ బజర్ మోగించగానే బాల్స్ అయితే పడుతూ ఉంటాయి. ఆ బాల్స్ను కలెక్ట్ చేసి ఎవరు ఎక్కువ కలెక్ట్ చేస్తారో ఆ ఈ టాస్క్లో విన్ అయినట్లు తెలియజేస్తారు. అయితే ఈ టాస్క్లో ఇక పల్లవి ప్రశాంత్కి అర్జున్కి అయితే పోటీ జరగబోతుంది. ఈ టాస్క్లో పల్లవి ప్రశాంత్ ఒక బాగా ఆడాడు. కాకపోతే తన వెనక ఉన్న కొన్ని బాల్స్ పడిపోవడంతో అది సరిగా చూసుకోవడంతో ఆ బాల్స్ అర్జున్ తీసుకోవడంతో థర్డ్ లెవెల్ టాస్క్లో కూడా అర్జున్ అయితే విన్ అయినట్లు తెలుస్తుంది. ఇంకా మూడు టాస్క్లు ఉన్నాయి. మరి ఈ మూడు టాస్క్లు ఎవరు ఎక్కువ గెలిస్తే వాళ్ళు టాప్ ఫైవ్కి వెళ్ళబోతున్నారు. అయితే ఈ విషయంలో మీరు కెప్ టికెట్ ఫినాలి టాస్క్లో ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.